మనుశాస్త్రం ప్రతులను తగలబెట్టిన బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు మందా జోసెఫ్. సోమవారం అద్దంకిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మనుశాస్త్రం ప్రతులను తగలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మందా జోసెఫ్ మాట్లాడుతూ 19, 27 డిసెంబర్ 25న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్రలోని రాయగడ జిల్లాలో ఉన్న మహాద్ అనే చిన్న పట్టణంలో మనుస్మృతి గ్రంథాన్ని బహిరంగంగా తగలబెట్టారు. ఈ గ్రంథము 95% ప్రజలను బానిసలుగా చేసింది. వర్ణ వ్యవస్థను తయారు చేసింది. నిచ్చెన మెట్ల వస్తున్న తయారు చేసింది. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియులు వీళ్ళ ముగ్గురి కోసమే అది రాయబడింది. జనమంతా కూడా బానిసలను చేసినది. స్వార్థపరులు స్వార్థ బుద్ధితో రాసుకున్నది ఈ గ్రంథం ఇండియాలో తప్ప ఎక్కడా లేదు కనుక దీన్ని కొనసాగించడానికి అవకాశం లేదని ఈ గ్రంథాన్ని వ్యతిరేకించిన వ్యక్తులు సంత రవిదాసు మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, పెరియర్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీరి ఆశయాలు కొనసాగిస్తూ ఈరోజు అద్దంకిలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మనుస్మృతి గ్రంథాన్ని తగలబెట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్న వ్యక్తులు మాట్లాడారు. మందా జోసెఫ్ అద్దంకి నియోజకవర్గం బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు, అట్లాగే Jyothi Ramesh SC BC ST minority రాష్ట్ర అధ్యక్షులు జ్యోతి డేవిడ్, జ్యోతిమూర్తి, అంకం నాగరాజు, మంచు హనుమంతరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
జెండా మరి ఒకటే మతం ఉండాలి, జై శ్రీరామ్ అనే మతం ఉండాలి, తత్మ ఏవి కూడా ఉండకూడదు అంటున్నారు. మొన్న మనం చూసాం మణిపూర్లో జరిగిన సంఘటన, అంతేకాదు రాజస్థాన్ మరి తదితర రాష్ట్రాల్లో ఎన్నో సంఘటనలు జరిగినాయి. ఇదంతా కూడా ఎక్కడైతే బీజేపీ పరిపాలన ఉంటుందో ఉత్తరప్రదేశ్ కానీ మరి తదితర రాష్ట్రాల్లో అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద విపరీతమైన దాడులు చేస్తున్నారు. ఇప్పుడు మన కొత్తగా యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాడు. ఇంట్లో కానీ ఎవరైనా రహస్యంగా ప్రార్థన చేస్తే ఆ ఇల్లుని కూలగొడతాం, అంతేగాని రహస్యంగా ఎవరికి తెలియకుండా ప్రార్థనలు నడిపారంటే చర్చి పాస్టర్లను కూడా చంపుతాము, తగలబెడతాము, ఇల్లుని కూలుస్తాం అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొస్తా ఉన్నాడు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్. ఆయన బీజేపీ పరిపాలనలో ముఖ్యమంత్రిగా ఉత్తరప్రదేశ్లో ఇది రెండవసారి చేస్తా ఉన్నారు. అట్లాగే మరి ఈ మనుధర్మ చేస్తున్నారు ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్, మరి అంతకుముందున్న జ్యోతిరావు పూలే కానీ, మరి పెరియార్ కానీ, నారాయణ గురువు కానీ, మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కానీ అందరూ కూడా వ్యతిరేకించారు. ఆ రోజు ముందు చూపుతోటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ మనుధర్మ చేస్తారని మన స్మృతిని తగలబెట్టారు కనుక ఈరోజు మనం దానికి ప్రతిగా ఆయన చేసిన దానికి మరి ఈరోజు మనం ప్రతిఫలం అనుభవిస్తూ మనం కూడా ఈ ప్రతుల్ని ఈరోజు తగలబెట్టాల్సిన అవసరం ఉంది, జనానికి సాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి మా పెద్దలు రమేష్ బాబు గారికి మరియు కూడొచ్చిన మిత్రులందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు జై భీమ్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.